జమ్మూ కాశ్మీర్ పహేల్గాంలో జరిగిన ఉగ్ర దాడికి నిరసనగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో పెద్ద ఎత్తున క్రొవ్వొత్తులతో నిరసన వ్యక్తం చేసి ర్యాలీ నిర్వహించిన బీజేపీ నాయకులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ సీనియర్ నాయకులు గొట్టిముక్కుల సురేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ నిరసన కార్యక్రమం బీజేపీ నాయకులు మిట్టపల్లి ప్రవీణ్ కుమార్, ధర్మశాస్త్ర గోశాల నిర్వాహకులు సూర్య ఆధ్వర్యంలో నిర్వహించారు. గొట్టిముక్కుల సురేష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, గురువారం రాత్రి 7:30 గంటల ప్రాంతంలో జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి నిరసనగా పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించాము. క్రొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి మృతి చెందిన 26 మందికి నివాళులు అర్పించామని గొట్టిముక్కుల సురేష్ రెడ్డి అన్నారు. ఎటో చూస్తే ఎట్లా? నినాదాలు చేయండి.
పాకిస్తాన్ కుక్కలారా! ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్ కుక్కలారా! ఖబర్దార్, ఖబర్దార్! भारत माता की जय! जय माता! भारत माता! जय जय माता! भारत! मार साले को, साले को! पाकिस्तान कुत्ते को! मार साले को, साले को! पाकिस्तान कुत्ते को! एरा కొడుకా పాకిస్తాన్!
నీ అమ్మ మొగుడు హిందుస్థాన్!
एरा కొడుకా పాకిస్తాన్!
నీ అమ్మ మొగుడు హిందుస్థాన్!
जय जय माता!
भारत माता!
अपनी माता!
भारत माता!
सब नीचे देखो!
भारत माता! भारत माता!
मन में देखो!
भारत माता!
मती में देखो!
भारत माता!
माता की जय! जय श्री राम!
जय श्री राम!
जय श्री राम!
మొన్న జరిగిన జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన సంఘటన మన భారతీయులందరికీ తెలిసిందే. దానికి నిరసనగా ఈరోజు క్రొవ్వొత్తులతోటి ర్యాలీ, మన భారతదేశ నినాదాలతోటి సుల్తానాబాద్ పట్టణంలో ర్యాలీ చేయడం జరిగింది. ఈ యొక్క సంఘటన జరగడం చాలా దురదృష్టకరం. ఈ యొక్క ఏదైతే ఉందో పాకిస్తాన్ తీవ్రవాదులు మన పాక్ ఆక్రమిత కాశ్మీర్లో తిష్టవేసి ఈరోజు మన భారతదేశాన్ని మొత్తానికి మనల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి కొమ్ముగాస్తున్నటువంటి మన భారతదేశంలో ఉన్న పార్టీలను మనం ఖండించవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఎవరైతే తీవ్రవాదులు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న వాళ్ళందరినీ ఏరివేయాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. అదేవిధంగా ఈ విధంగా మన భారతీయులందరూ ఇప్పుడు మన హిందువులందరూ ఒక్కటై ఏదైతే మనము బాబ్రీ మసీద్ని ఎలా కూలగొట్టామో అదే విధంగా మన పాకిస్తాన్లో ఆక్రమించిన కాశ్మీర్ను కూడా మనమే వెళ్ళి మనమే కర సేవకులుగా మనమే ఒక సైనికులుగా పనిచేసి ఈరోజు మన పాక్ ఆక్రమిత కాశ్మీర్ను మన కాశ్మీర్ను మనం కైవసం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు ఎంతో సమయం దూరం లేదు, వాళ్ళని కాశ్మీర్ను మనము ఆక్రమించుకోవడానికి సమయం ఆసన్నమైనది. అదేవిధంగా మన భారతదేశ ప్రభుత్వం కూడా వారి మీద చర్య తీసుకొని దుర్మార్గులను, దుష్టులను, పాకిస్తాన్ తీవ్రవాదులను అందరినీ ఏరివేసి మొత్తము చంపేసి మన పాక్ ఆక్రమిత కాశ్మీర్ను మనకు కైవసం చేసుకుంటారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము.
సుల్తానాబాద్ మండల మున్సిపల్ కేంద్రంలో జరుగుతున్నటువంటి ఏదైతే ఏప్రిల్ 22వ తారీఖు రోజు పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడికి అమాయకులైనటువంటి టూరిస్టులు బలి అవ్వడం చాలా బాధాకరం, పిరికిపంద చర్యగా మనందరం కూడా చెప్తున్నాం. అయితే మనం గుర్తుంచుకోవాల్సింది ఒకటి ఉన్నది, ఏంటంటే మన భారతదేశపు గాలి పీల్స్తూ మన భారతదేశపు తిండి తింటూ మన దేశానికి వ్యతిరేకిస్తున్నటువంటి ఎవరికి కూడా భారతదేశంలో స్థానం లేదు. అయితే ఇంకొకటి మనం గుర్తించాల్సింది ఏంటంటే ఈ ఉగ్రవాద చర్య, పిరికిపందల చర్య, అమాయకులైనటువంటి వాళ్ళని పొట్టున పెట్టుకొని ఈ విధమైనటువంటి మనం చూస్తున్నాం ఎంత బాధాకరమైన విషయం. ఒక్కొక్కటి చిన్న పిల్లలు, అప్పుడే పెళ్ళైనటువంటి ఒక భార్య భర్తలు హనీమూన్కి పోతే భర్తను చంపడం. మళ్ళా తర్వాత ఇంకోటి కూడా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఎక్కడ కూడా ఈ మధ్యకాలంలో మన దేశంలో ఇటువంటి ఘటన ఎన్నడూ జరగలేదు. వాళ్ళు ఏమడుగుతున్నారు, నువ్వు ఎస్సీవా, బీసీవా, మైనార్టీవా, లేకపోతే ఏది అని అడుగుతలేదు. వాళ్ళు ఏమడుగుతున్నారు, నువ్వు హిందువా అని అడిగి మరీ కాల్చి చంపుతున్నారు. అంటే ఇది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే వాళ్ళ ఆలోచన విధానం ఎంత ఎంత నీచంగా దిగజారి ఉన్నదో మనకు అర్థమవుతున్నది. కాబట్టి ఇప్పటికి కూడా ఎక్కువ మాట్లాడకుండా మనందరం కూడా హిందూ బాంధవులకు ఒకటే కోరుతున్నానే, మనం ఇక్కడ బీసీలమని, ఎస్సీలమని, ఎస్టీలమని మనం కొట్లాడుతున్నాము, మనం ఈ కులం ఆ కులం అని కొట్లాడుతున్నాం, మన మహారాష్ట్రనా, తెలంగాణనా, ఆంధ్రానా ఇవని చెప్పి మనం కొట్లాడుతున్నాం. వాళ్ళు ఏమడుతున్నారు, నువ్వు హిందువా కాదా? మన హిందూ బాంధవులు అందరం కూడా మనం ఇప్పుడు ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మనందరం కూడా హిందూ బాంధవులు అందరం కూడా మనందరం ఐకమత్యంగా ఉండి ఇటువంటి నీచం అరాచకమైనటువంటి ఉగ్రవాదులను కానీ ఎవరిని కూడా తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మనందరం కూడా ఐకమత్యం ఉండి మన దేశాన్ని, మన ధర్మాన్ని, మన ఇక్కడున్న సంస్కృతిని కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే మనందరం చూస్తాం, వాళ్ళు రాజకీయంగా ఎదిగినరు, డబ్బులు సంపాదించారు. అరే మన దేశమే సేఫ్టీ లేనప్పుడు, మనకే మన ప్రాణానికే అసలు సేఫ్టీ లేనప్పుడు ఎంత సంపాదించుకుంటే ఏంది, ఏం చేస్తే ఏంది?
కాబట్టి మనందరం ఒకటే కోరుతున్నాం, హిందూ బాంధవులు అందరం కూడా ఐకమత్యంగా ఉండాలి, మనందరం కూడా పోరాడదాం. ఎంత కఠినమైన దానికైనా నిర్ణయాలకు కూడా మనం కేంద్ర ప్రభుత్వానికి సహకరించి మనవంతుగా భారతదేశ పౌరులుగా మనందరం కూడా సహకరించి ముందుకు పోవాలని కోరుకుంటూ ఇవాళ వచ్చినటువంటి హిందూ బాంధవులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ భారత్ మాతాకి.
కాశ్మీర్లో పహల్గాం గ్రామంలో జరిగిన మన పర్యాటకులను ఊచకోత కోయడం జరిగింది. దానికి నిరసనగా మన సుల్తానాబాద్ పట్టణంలోని ప్రజలందరూ నిరసిస్తూ ఖండిస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కొవ్వొత్తులతో వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థన చేయడం జరిగింది. కాకపోతే ఇది చాలా హేతుకరమైనది, చాలా దురదృష్టకరమైనది. ఇదివరకు ఆల్రెడీ కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్లు ఓడిపోయారు. ధైర్యంగా ఎదుర్కొనే దమ్ము లేక మన చాటుగా దెబ్బతీస్తున్నారు. అది కాదు, ముందుగా వచ్చి ఎదుర్కోవాలి. అట్లాంటి దాన్ని మనం అందరం ఖండించాలి. మన ప్రభుత్వం చేసే చర్యలకు కానీ ఇతర మనం చేసే చర్యలు కానీ మనం అందరం ప్రభుత్వానికి సహకరించాలి. ఉగ్రవాదులందరినీ ఏరివేయాలి. జై.